Telangana రాష్ట్ర munnuru kapu కుల బంధువులందరికీ, munnuru kapu ప్రజాప్రతినిధులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, 13 తారీఖు ఆదివారం జరిగిన జలవిహార్లో munnuru kapu సంఘాల కార్యాచరణ కమిటీ ఆధ్వర్యంలో munnuru kapu గర్జన సన్నాహక సమావేశం కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో పెద్దలు, munnuru kapu ప్రజాప్రతినిధులు 3 పార్టీల నుంచి విచ్చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో 33 జిల్లాల అధ్యక్షులు, కమిటీ సభ్యులు, మన మహిళా సోదరిమణులు, munnuru kapu జర్నలిస్టు ఫోరం మరియు యూత్ ఫోర్సు కమిటీ సభ్యులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. మరి ఈ కార్యక్రమాన్ని కూడా munnuru kapu గర్జనను మనం విజయవంతం చేయాలి, మనం munnuru kapu బల నిరూపణ చేయాలి అనే దానిలో కార్యక్రమము నిన్న జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా కె కేశవరావు గారు, రాజ్యసభ సభ్యులు మన కోవ లక్ష్మణ్ గారు, munnuru kapu సంఘం తెలంగాణ రాష్ట్ర గౌరవ అధ్యక్షులు మన వద్దిరాజు రవిచంద్ర గారు, గంగుల కమలాకర్ అన్న గారు, బాజిరెడ్డి గోవర్ధన్ గారు, వినయ్ భాస్కర్ గారు, నన్నపల్లి నరేంద్ర గారు, జోగు రామన్న గారు, ఆగుల లలితక్క గారు, మరి ఇంకా కోరుకంటి చందర్ గారు. కార్యక్రమంలో చాలామంది కూడా పొన్న లక్ష్మయ్య గారు, జోగు రామన్న గారు, చాలామంది మాజీ శాసనసభ్యులు ప్రతి ఒక్కరు కూడా పాల్గొని మున్నూరు కాపులో జరిగిన కులగణల అన్యాయాన్ని వారందరూ కూడా మాట్లాడడం జరిగింది. theenmar mallana గారు కూడా పాల్గొని వారు కూడా మాట్లాడినారు. మరి అందరూ ఒకే తాటి మీద munnuru kapu కులగణనలో జరిగిన అన్యాయము, మున్నూరు కాపులకు డిమాండ్స్, మరి గత 20, 10, 12 సంవత్సరాలు తెలంగాణ వచ్చిన నుంచి కూడా మన munnuru kapu కులము ఏ పథకాల రూపంలో కానీ ఒక రూపాయి తీసుకునే పరిస్థితుల్లో ఉన్నామని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మరి ఈరోజు మరి కె కేశవరావు గారు మాట్లాడిన దానిలో వారందరూ కూడా ఏదైతే నిన్న మా munnuru kapu సంఘాలు, munnuru kapu కాచిగూడ రాష్ట్ర munnuru kapu మహాసభ మన అధ్యక్షులు మణికొండ వెంకటేశ్వరరావు గారు, మంగళారు లక్ష్మణ్ గారు, మరియు మొన్న ఎండి ఫోరం అధ్యక్షులు రాష్ట్ర అధ్యక్షులు ఎడ్ల రవి పటేల్ గారు, munnuru kapu యువత అధ్యక్షులు బండి సంజీవ్ గారు, వనమల ప్రవీణ్ గారు, మరి దీనిలో మహిళా మా అధ్యక్షురాలు మరి బండి పద్మ గారు, తాటం రంజిత కృష్ణమూర్తి గారు, మరి వీళ్ళందరూ కూడా మహిళలందరూ కూడా చాలామంది అన్నారు. ప్రతి ఒక్కరు కూడా కార్యక్రమంలో పాల్గొన్నారు. జర్నలిస్టులందరూ, యూత్ ఫోర్స్ కూడా పాల్గొన్నారు. ఈ కార్యక్రమాన్ని మరి కోఆర్డినేషన్ సభ్యులుగా కాపు జేఏసీ అధ్యక్షులు chandujanardhan గారు మరి కోఆర్డినేషన్ సభ్యులుగా ఉన్నారు. నిన్న మన munnuru kapu జర్నలిస్ట్ ఫోరం మన కొత్త లక్ష్మణ్ పటేల్ గారు, అపెక్స్ కౌన్సిల్ మెంబర్లు ప్రకాష్ అన్న గారు, మరి విఠల్ అన్న గారు, రౌత్ కనకయ్య గారు, బాలకృష్ణరావు గారు, మీసాల చంద్రయ్య గారు. మరి ఈ కార్యక్రమాన్ని ముఖ్య మన అపెక్స్ కౌన్సిల్ కరీంనగర్ పుట్టం పురుషోత్తమన్న గారి మరి సారథ్యంలో మరి అన్ని సంఘాల ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం కూడా విజయవంతంగా జరిగింది. ఒకటే మా డిమాండ్, రాష్ట్ర ప్రభుత్వం munnuru kapu kula ganana ఒక 15 రోజులు మాకు ఆ అవకాశము ఆన్లైన్లో ఇస్తామని కె కేశవరావు గారు రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర ముఖ్యమంత్రి గారితో మాట్లాడతామన్నారు. ఆ డిమాండ్ మీద మేము munnuru kapu గర్జన పోస్టర్ ఆవిష్కరణ చేయలేదు. తప్పకుండా మాకు కులగణనలో సర్వేలో మాకు 15 రోజులు ఆన్లైన్లో అవకాశం ఇవ్వాలి. మా munnuru kapu డిమాండ్స్ కార్పొరేషన్ మాకు 2 ఎకరాల భూమి ప్రతి జిల్లా కేంద్రంలో కోకాపేటలో మా డిమాండ్స్ ఫండ్స్ మరి ఏదైనా నామినేటెడ్ పదవిలో మీ కాంగ్రెస్ పార్టీలో ఉన్న వాళ్ళకు రాష్ట్ర ప్రభుత్వంలో నామినేటెడ్ పదవులు ఇవ్వాలని కూడా మేము డిమాండ్స్ చేయడం జరిగింది. మాకు కూడా ఒక మంత్రి పదవి ఇవ్వాలి అని కూడా మేము డిమాండ్ చేస్తాము. ఇవన్నీ కూడా మా డిమాండ్స్ అన్ని నెరవేర్చాలి ఒక 15 రోజుల లోపలని కూడా మేము వారికి నిన్న తీర్మానాలు 7 తీర్మానాల ద్వారా మేము తెలియడం జరిగింది. మరి దానికి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఆ డిమాండ్స్ నెరవేర్చకపోయినట్టయితే తప్పకుండా munnuru kapu గర్జన మన సికింద్రాబాద్ పరేడ్ గ్రౌండ్లో జరుగుతుందని తెలియజేస్తే ఈ కార్యక్రమంలో పాల్గొన్న మన 33 జిల్లాల అధ్యక్షులు, కార్యదర్శులు, ప్రతి ఒక్క munnuru kapu కుల బాంధవ్యులు, మహిళా సోదరిమణులు, munnuru kapu మన జర్నలిస్టు సోదరులు, మన యువత అధ్యక్షులు, యూత్ ఫోర్స్, ప్రతి ఒక్క కుటుంబ సభ్యులందరూ కూడా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు munnuru kapu ప్రజాప్రతినిధులందరూ కూడా నేను ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. జై munnuru kapu, జై జై munnuru kapu, జై పటేల్, జై జై పటేల్.